అండి, ఇది నిన్నటి వీడియో. వీడియోస్ అయితే అస్సలు అప్లోడ్ చేయడం కుదరట్లేదు టైంకి, ఎందుకంటే తిరగడమే సరిపోతుందన్నమాట. కార్తీక మాసం కదా, ఎక్కడికో చోటికి గుళ్ళకి వెళ్ళడం సరిపోతుంది. సాయంత్రం వచ్చేటప్పటికి నీరసం అయిపోతుంది అనమాట ప్రాణం. అందుకని చెప్పి ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి పెట్టడం అస్సలు కుదరట్లేదు. నిన్నైతే ఎక్కడికి వెళ్ళలేదు, కానీ మా అమ్మగారింటికి అయితే వెళ్ళానండి. శనివారం కాబట్టి ఉదయం లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి మా లక్కుడికి కూడా తలస్నానం చేయించేసి రెడీ చేసేసి మా లక్కుడికి టిఫిన్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేశాను. శనివారం కాబట్టి మా ఆయన అయితే ఇంట్లో పూజ చేసేసుకున్నారు. నేనైతే తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుని ఇంకా టిఫిన్ అయితే వేసేసాను అనమాట. ముందు రోజే అన్నవరం వెళ్ళాం కదండి, కాళ్ళైతే పీకేస్తున్నాయి అనమాట. అక్కడంతా నడవడం ఇంకా వ్యాన్లో అలా కూర్చొని ఎక్కువసేపు కూర్చోవడం వల్ల అరికాళ్ళు మోకాళ్ళు నొప్పులు చేసేసాయి. అప్పుడే ముసలమ్మని అయిపోయాను రా బాబావు అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. మా అక్క అయితే వచ్చింది. మా అక్క నేను కలిసి మా ఇంటికి అయితే వెళ్తున్నాము. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదండి ప్లీజ్.